Hi friends, welcome to my channel. మళ్ళీ మా గార్డెన్ చూపిస్తున్నానండి. చెప్పాను కదా 3 డేస్కి ఒకసారి పువ్వులు వస్తాయని. చూడండి ఎలా వచ్చాయో. గులాబీ పూలు కూడా వచ్చాయి, కనకాంబరాలు కూడా వచ్చాయండి. అయితే గులాబీ చెట్టు ఒకటే కానీ పువ్వులు బాగానే వస్తున్నాయండి. చిన్న చిన్న మొగ్గలు కూడా ఉన్నాయి. దీనికి నేను గుడ్డు తొక్కలు, వెజిటేబుల్ వేస్ట్ అంతా వేస్తూ ఉంటానండి. ఇది గోరింటాకండి. మొన్న మొత్తం అంతా ఆకంతా తీసాం కదండి, మళ్ళీ చిగురించేస్తుంది. ఈ వర్షానికి మొక్కలన్నీ పచ్చగా ఉన్నాయి, చాలా అందంగా కనిపిస్తున్నాయి. వర్షానికి ఇది కూడా బాగా చిగురించేస్తుందండి. వర్షం వస్తే చాలు మొక్కలు ఎంత అందంగా కనిపిస్తాయంటే చూడండి ఎలా వచ్చేస్తుందో చిగురు. మొన్ననే తీసాం కదా, ఇది రెండో గోరింట చెట్టు. పక్కన హైబ్రిడ్ కనకాంబరాలండి. దీనికి కూడా పువ్వులు ఎక్కువ వస్తాయండి. ఆ ఎండిపోయిన కంకిలన్నీ ఎప్పటికప్పుడు రిమూవ్ చేస్తూ ఉంటాను. చూడండి ఎంత బాగున్నాయో పువ్వులు, బాగానే వచ్చాయి. ఇంకా వచ్చేవండి పువ్వులు, ఇప్పుడు తగ్గాయి కొంచెం. ఇది కనకాంబరాలండి, ఇది కూడా ఇదిగోండి చూడండి ఎంత బాగా వచ్చాయో. ఆ పక్కది చిన్న కలబంద మొక్క. ఇది ఇలా పువ్వులన్నీ ఇలా వస్తాయి. ఈ మల్లె మొక్క పువ్వులు లాస్ట్ మంత్ ఏప్రిల్లో బాగా వచ్చాయండి. ఈ మే నెల వచ్చేసరికి ఇలా అయిపోయింది. మళ్ళీ వర్షాలు పడుతున్నాయి కదా. ఇదిగోండి పువ్వులన్నీ తీసేస్తున్నాను నేను. పువ్వులన్నీ తీసి కలెక్ట్ చేసి మాలగా కట్టిస్తానండి. మా వారు కూడా సాయం చేస్తున్నారు నాకు. అసలు మా వారికి మొక్కలంటే ఎంతో ఇష్టమండి. అసలు ఎన్నో మొక్కలు ఉండేవండి, హౌస్ మారడం వల్ల మొక్కలు తక్కువైపోయాయి. ఇదిగోండి లాస్ట్ కింద వచ్చాయి మా పువ్వులు. ఇకపోతే ఈ మందార మొక్క అండి, ఇది చాలా చీమలు వచ్చేస్తున్నాయండి దీనికి. దీన్ని కూడా రీపాటింగ్ చేసాము, కానీ విపరీతమైన చీమ వచ్చేస్తుందండి. అన్నీ నల్ల చీమలు వస్తున్నాయి, కొన్ని తెల్ల తెల్ల పురుగులు అన్నీ వస్తున్నాయండి. కొన్ని చీమల ముందు జల్లాను, అయినా సరే వచ్చేస్తున్నాయి. ఇగోండి చూడండి చీమలు ఎలా వస్తున్నాయో. మీకు తెలిసిన టిప్స్ ఉంటే నాకు కామెంట్ రూపంలో చెప్పండి, దాన్ని నేను ఫాలో అవుతాను. ఒక్క మొగ్గ కూడా రావడం లేదండి, చెట్టు అంతా ఇలా అయిపోయింది. రెడ్ మందారం ఇది. సరే అండి, తప్పక కామెంట్ చేయండి. బాయ్.